బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని శ్రీనిలయ టౌన్షిప్లోని రోడ్ నెంబర్ పదిలోని ఏకదంత యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గణనాథుని పూజలు ఘనంగా నిర్వహించారు. అనంతరం లడ్డూ వేలం కార్యక్రమంలోని ఈ లడ్డూ వేలం కార్యక్రమంలోని బాలాపూర్ వాస్తవ్యులు బావర్చి హోటల్ ఓనర్ లడ్డు గణనాథుని చేతిలో ఉన్నటువంటి లడ్డూని డెబ్బై ఒక్క వేల రూపాయలకు దక్కించుకోవటం జరిగింది. పార్వతీ అమ్మవారి చేతిలో ఉన్నటువంటి లడ్డూని కాలనీ వాస్తవ్యులు శివరాం ముప్పై ఎనిమిది వేల రూపాయలకు లడ్డూని కైవసం చేసుకోవటం జరిగింది.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు వెంకటేశ్చారి, బాలకృష్ణ, గోపాల్ రెడ్డి, శ్రీనివాస్ రాథోడ్, లక్ష్మీనారాయణ, రంగాచారి, వెంకటేష్ గుప్తా, బొట్టు వెంకటేష్, సాయిబాబా గౌడ్, జగన్, రఘురాం, నందన్ రావు, కాలనీవాసులు, కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ శ్రీనిలయ టౌన్షిప్ కాలనీ ఏకదంత యూత్ అసోసియేషన్ ఆ, యొక్క గణనాథుని నిమిషం జరిగింది. సో ఆ, మన ఈరోజు నిమజ్జనం కార్యక్రమం జరుగుతుంది. సో కావున ఈరోజు లడ్డూని కైవసం చేసుకున్నాను. ఆ, డెబ్బై ఒక వెయ్యికి నేను లడ్డూకి క- కైవసం చేసుకున్నాను. Thank you so much.
చాలా యాక్చువల్లీ చెప్పాలంటే నేను నిన్ననే నిన్న వేరే మన మా కాలనీలో తీసుకున్నామని అనుకున్నాను. సో ఆ గణనాథుడు నాకు ఆశీర్వాదం ఇవ్వలేడు. సో లాస్ట్కి బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ సీనియర్ టౌన్షిప్లో నాకు ఆశీర్వాదం ఇచ్చాడు. సో అందుకని చెప్పేసి డెబ్బై ఒక వేదిక నేను ఈరోజు లడ్డు కైవసం చేసుకున్నాను. ఓకేనా?
Ekadanta youth association road number పదిలో ఈరోజు వినాయక నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో కాలనీవాసులు మరియు వివిధ ప్రాంతాల నుంచి వచ్చేసినటువంటి భక్తులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు కార్యక్రమాన్ని తిలకించేందుకు చేసినటువంటి భక్తుల సమక్షంలోనే లడ్డు వేలం పాట వేయడం జరిగింది. అందులో ముఖ్యంగా మరి స్వామివారి చేతిలో ఉన్నటువంటి ప్రసాదం పద్నాలుగు కేజీల లడ్డూను శ్రీ పూర్ణేశ్వర్ రెడ్డి గారు డెబ్బై ఒక వేల రూపాయలకు బవాచి బాలాపూర్ బవాచి ఓనర్ దక్కించుకోవడం జరిగింది. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారికి వారి కుటుంబ సభ్యులందరూ కూడా మా గణనాథుడి యొక్క ఆశీస్సులు నిండుగా ఉండాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా అమ్మవారి పార్వతీ దేవి యొక్క చేతిలోని రెండవ లడ్డు దీన్ని శ్రీ శివరాం గారు శ్రీనిలయ కాలనీ వాస్తవ్యులు వీరు ముప్పై ఎనిమిది వేలకు దక్కించుకోవడం జరిగింది. వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి వారి కుటుంబ సభ్యులందరూ కూడా మరి అమ్మవారి ఆశీస్సులు అదేవిధంగా గణనాథుడి యొక్క ఆశీస్సులు మెండుగా ఉండాలని కోరుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమం కూడా డీజే అదేవిధంగా వివిధ తాళ మేళాలతో ఈ మధ్య అందరి ముందు జరగడం చాలా సంతోషంగా ఉంది. అయితే మా మా ఇక్కడ బడంగ్పేటలో శ్రీనిలయ కాలనీ ఈ యొక్క రోడ్ నెంబర్ పదిలో జరిగేటువంటి ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే పదమూడవ రోజు తీయడం జరుగుతుంది. ఇక్కడ మామూలుగా అన్ని కూడా తొమ్మిదో రోజు గణనాథులన్నీ కూడా నిమజ్జన కార్యక్రమం జరిగినా కూడా ఇక్కడ పదమూడు పన్నెండు రోజులు అయిపోయి పదమూడు రోజు ఈ రోజు నిమజ్జనం జరుగుతూ ఉంది.
చారి గారు
ఈ కార్యక్రమం అంగరంగ వైభవంగా మేళ తాళాల మధ్య మహిళలు కానీ పిల్లలు కానీ చాలా చక్కగా పాల్గొంటున్నారు. మీరు చూస్తూనే ఉన్నారు కార్యక్రమం ఎంత చక్కగా ఆరు గంటల నుంచి మొదలై ఇప్పటి వరకు.
చారి గారు బాలకృష్ణ చారి గారు బాలకృష్ణ
ఈ యొక్క కార్యక్రమాన్ని ముఖ్యంగా ఏకదంత యూత్ అసోసియేషన్ సభ్యులతో పాటుగా మరి పెద్దలైనటువంటి శ్రీ చారి గారు, వెంకట వెంకటేష్ చారి గారు, అదేవిధంగా బాలకృష్ణ గారు, రఘురామ్ గారు, అదేవిధంగా నందన్ రావు గారు, శ్రీ జగన్ గారు చాలా చక్కగా ముందుండి ఈ యొక్క యూత్ ని నడిపిస్తా ఉన్నారు.
జగన్
వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారికి వారి కుటుంబ సభ్యులు కూడా స్వామి వారికి కృపా కటాక్ష ఉండాలని కోరుకుంటున్నాం. Thank you so. అలాగే రోడ్ నంబర్ ఐదులో కూడా మొన్న సోమవారం రోజు కూడా శ్రీ సిద్ధి వినాయక యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కూడా చాలా చక్కగా అక్కడ కూడా నిమజ్జన కార్యక్రమం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి యూత్ సభ్యులు కూడా అక్కడ సహకారం చేస్తూ అన్నదాన కార్యక్రమం కావచ్చు, నిమజ్జన కార్యక్రమం కావచ్చు, ఈ యొక్క అన్ని ఉత్సవాలలో కూడా చాలా చక్కగా పాల్గొంటూ ఈ రెండు అసోసియేషన్ ఆధ్వర్యంలో చాలా చక్కగా నిర్వహించాం. అక్కడ కూడా మొన్న నలభై వేల రూపాయలకు రోడ్ నంబర్ ఐదులో
సిద్ధి వినాయక్.
రాఘవులు శ్రీ రాఘవులు గారు, పసునూరి రాఘవులు గారు దక్కించుకోవడం జరిగింది. వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి వారి కుటుంబ సభ్యులు కూడా స్వామివారి యొక్క కరుణా కటాక్షాలు ఉండాలని కోరుకుంటున్నాం. Thank you so much.